చూడండి రైతు మిత్రులారా, మనము పసుపు తవ్విన తర్వాత ఆ పసుపు తవ్విన భాగంలో మనం ఇక్కడ నువ్వు అలకడం జరిగింది. అంటే నువ్వు పంట వేయడం జరిగింది. ఇప్పుడు ఈ నువ్వు పంట కోత దశలో ఉంది. ఇది కోత దశలో ఉందని తెలుసుకోవడానికి కొరకు మనము ఇక్కడ నువ్వు పంటలోనికి రావడం జరిగింది. ఇది 70% వరకు ఎరుపుగా మారినట్లయితే మనము ఈ నువ్వు పంటను కోసుకోవచ్చు రైతు మిత్రులారా. ఇక్కడ ఉన్నటువంటి నా నువ్వు పంటలో నువ్వును కోయడానికి కొరకు రావడం జరిగింది. ఈ విధంగా మనము నువ్వును కోత చేసిన తర్వాత ఈ కోసినటువంటి నువ్వును మనం ఈ విధంగా టార్పాలిన్ షీట్స్ అనేటివి రూటర్ కొట్టేసి అడుగు బాగాన ఈ నువ్వు కొయ్యకల్లా ఉన్నప్పుడు రూటర్ కొట్టి అక్కడ టార్పలిన్ వేసుకొని ఆ టార్పలిన్లో మనం ఈ విధంగా మనం కోసినటువంటి నువ్వును వేసుకోవాలి రైతు మిత్రులారా. ఈ విధంగా వేసుకొని ఒక 10-12 రోజులు ఎండించిన తర్వాత మనం నువ్వులను దులుపుకోవాలి. Please like, share and subscribe.